Hello hi, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ముందుగా అందరికీ హ్యాపీ rakhi pournami, అందరికీ rakhi pournami శుభాకాంక్షలు. బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్షిప్ అనేది చాలా సెంటిమెంటల్గా ఫీల్ అయ్యే రిలేషన్షిప్ అనమాట. ఒక స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ అనేది ఇస్తుంది brother and sister relationship. So ఎవరైతే సిస్టర్స్ అందరు ఉన్నారో వాళ్ళ బ్రదర్స్కి రాఖీ కట్టేసి గిఫ్ట్స్ అనేది తీసేసుకోండి. సో ఈరోజు అయితే నేను పూజ అయితే చేసేసుకున్నాను, పౌర్ణమి కదా. ఈరోజు అయితే పూజ చేసేసుకొని కొబ్బరికాయ కొట్టేసుకున్నాను దేవుడికి. ఇప్పుడైతే నేను రెడీ అయిపోయి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. అది మా పాప కూడా రెడీ అయిపోయింది. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు. సో మా పాప కూడా రెడీ అయిపోయింది. We are both are going to my mom's home. So ఎలా మా ఇంటికి వెళ్ళి ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో ఏంటనేసి నెక్స్ట్ వ్లాగ్లో చూసేయండి. మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు, జంప్ ఆఫీస్. సో హాయ్ చెప్పు నాన్న. హాయ్ హాయ్.
మా పాపకి ఈ డ్రెస్ అయితే నేను బెల్లంపల్లి వెళ్ళినప్పుడు తీసుకున్నాను అనమాట. అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు తీసుకున్నాను స్కర్ట్ అయితే. అండ్ ఫైవ్ వైట్ టీ shirt వచ్చేసి నా దగ్గర ఆల్రెడీ ఉందండి, అది వేసి మిస్ మ్యాచ్ చేశాను అనమాట.
మ్యాచింగ్ డ్రెస్సెస్ వేసుకున్నాము, పర్పుల్ పర్పుల్. హాయ్ చెప్పు. హాయ్. సో నేనైతే మా వరలక్ష్మి వ్రతం వ్లాగ్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను వీడియో అయితే పోస్ట్ చేశాను. డెఫినెట్గా డెఫినెట్గా వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే like and share to your friends and family. Thank you so much. And new vlogs అయితే స్టార్ట్ చేశాను. Different different vlogs, tips, kitchen tips, vlogs అన్నీ పోస్ట్ చేస్తాను. సో డెఫినెట్గా continue to watch. Thank you.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. Maybe someday you'll have it your way. Maybe someday it'll all work out. Until then, nope, a nope, a nope.
నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. యాక్చువల్గా నేను అమ్మకు అమ్మకి చెప్పకుండా వద్దాం అనుకున్నాను. సో అలాగే వచ్చాను. ఫుల్ షాక్ అయింది అనమాట. షాక్ షాక్ అండ్ సర్ప్రైజ్ అయింది అయ్యారు. అండ్ ఇంకా ఏంటి అని అంటే ఈరోజు వ్లాగ్ అంతా కూడా మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. So don't forget to subscribe.
ఇంక ఇక్కడైతే ఈవినింగ్ వరకు అమ్మ వాళ్ళతోటి టైం స్పెండ్ చేసి ఈవినింగ్ షాప్లో మెటీరియల్ అంతా కూడా షూట్ చేశానండి. అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఎలాంటి మెటీరియల్ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. సో ఈవినింగ్ అయితే నేను అమ్మ వాళ్ళ ఇంట్లో దీపం పెట్టేశాను, సంధ్యా దీపం, పౌర్ణమి కదా. మార్నింగ్ అయితే మా ఇంట్లో పెట్టుకున్నాను దీపం, ఈవినింగ్ వచ్చేసరికి అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పుడు ఫ్లవర్స్ ఉంటాయండి, ఎప్పుడు ఫ్లవర్స్ తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటుంది అనమాట. అది మంచి అలవాటు, ఎప్పుడు చెప్తుంటుంది అమ్మ నాకు, పూలు ఎప్పుడు ఇంట్లో ఉండాలి, ఏ టైంలోనైనా ఉండాల్సిందే ఇంట్లో అని చెప్పేసి చెప్తూ ఉంటారు. మంచి అలవాటే, నేను కూడా అలవాటు చేసుకున్నాను అదే. నేను పూజ చేస్తుంటే ఈలోపు మా పాప అయితే వచ్చిందనమాట. అప్పటి వరకు పడుకుంది, పడుకొని లెగిసి వచ్చేసింది. ఇంకా నాతో పాటు పూజ చేస్తానని వస్తుంది అనమాట. సో ఇద్దరం కలిసి పూజ చేసేసాము. ఇక్కడ నేను కట్టుకున్న శారీ వచ్చేసి ఫోర్ ఇయర్స్ బిఫోర్ శారీ అనమాట. అప్పటి శారీ అమ్మనే స్టిచ్ చేశారు. ఇది plain cloth, lavender colour colour plain cloth తీసుకొని శారీని ఇంకొక బ్లాక్ కలర్ క్లాత్ తీసుకొని ఇలాగ బార్డర్ లాగా అటాచ్ చేసి సేమ్ బార్డర్ క్లాత్ తోటి బ్లౌజ్ కుట్టారనమాట. అప్పుడు ఒకసారి కట్టుకున్నాను, మళ్ళీ ఇప్పుడు కట్టుకోవడం అనమాట. ఈలోపు మా పాప కెమెరా టర్న్ చేసుకొని తను వీడియో షూట్ చేసుకుంటుంది. దేవుడికి మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటల దీపం పెడితే చాలా బాగా అనిపిస్తుంది ఆ ఫీలింగ్ అనేది. పాప పుట్టక ముందు నాకు నేను డైలీ రెగ్యులర్గా దీపం పెట్టుకునేదాన్ని, పూజ చేసుకునేదాన్ని. బట్ పాప పుట్టిన తర్వాత కొద్దిగా రెగ్యులర్గా ఉండలేకపోతున్నాను పూజలో. సో ఈ ఇప్పటి నుంచి అయితే నేను పూజలో కంపల్సరీగా రెగ్యులర్గా పూజ చేసుకునేటట్టు చూసుకుంటాను. ఇంక ఇప్పుడైతే అమ్మ వాళ్ళకి టీ పెట్టి ఇచ్చేస్తున్నాను అనమాట. సో ఈవినింగ్ టైం కదా. సో ఈ వ్లాగ్, ఈ కంటెంట్ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వ్లాగ్స్ వస్తూ ఉంటాయి, యూస్ఫుల్ హెల్ప్ఫుల్ వ్లాగ్స్ అన్నీ కూడా. Thank you so much for watching my videos.
<clears throat> Ice in my veins, I've been driving this train. Years in this lane, there's no stopping this flame. Cause I came to the game and I changed it to play how I like, rearranged it to my own domain. Yeah, I got what it takes, made lots of mistakes, taking shots, skipping breaks, feeling lost, feeling great, popping off, singing straight, never stop.